యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం మొదటి వచనం. పెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. స్తోత్రం దేవా, ఈ సమయంలో మరి యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులు గమనించాలి, ప్రవక్తలలో మొట్టమొదటి రచయిత ఎవరని చూసినట్లయితే యోవేలు గారు అనమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, గుర్తుపెట్టుకోండి. ప్రవక్తలలో మొట్టమొదటి రచయిత ఎవరంటే యోవేలు గారు. అందుకనే పెతూయేలు కుమారుడైన యోవేలుకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు అని చెప్పి <clears throat> ఇక్కడ చూస్తూ ఉన్నాం. రెండవ వచనం, పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవి యొగ్గి వినుడి, సంగతి మీ దినములలో కానీ మీ పితరుల దినములో కానీ జరిగినదా అని చెప్పి మూడవ వచనం. ఈ మూడవ వచనం కూడా చూసినట్లయితే అక్కడ ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయడి, వారు తమ బిడ్డలకు, ఆ బిడ్డలు రాబో తరముల ఒకరిని బట్టి ఒకరు చైన్గా తెలుసుకుంటారు అన్నట్టు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ గొంగళ పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పస పురుగులు పసరు పురుగులు తినేసి ఉన్నవి, పసరు పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినేసి ఉన్నాయి. మత్తులారా మేలుకొని <clears throat> కన్నీరు విడివిడి ద్రాక్షారసం పానం చేయవరలారా రోదనము చేయుడి, క్రొత్త ద్రాక్షారసం మీ నోటికి రాకుండా నాశనమాయను అని చెప్పి ఇక్కడ ఐదవ వచనంలో చెప్తున్నాడు. లెక్కలేని బలమైనటువంటి జనాంగము నా దేశం మీదకు వచ్చి ఉన్నది, వాటి పళ్ళు సింహపు కోరల వంటివి, వాటి కాటు ఆడు సింహపు కాటు వంటిది. ఏడవ వచనం, అది ద్రాక్ష చెట్లను పాడు చేయుచున్నది, అంజూరపు చెట్లను తుత్తునీలుగా కొరికి ఉన్నవి, బెరడు ఒలిచి వాటిని పారవేయనట్లు చెట్ల కొమ్మలు తెలిపాయను, పెనిమిటిపోయిన యవనరాలు గోనెపట్ట కట్టుకుని అంగలార్చినట్లు నీవు అంగలార్చుము. అక్కడ నైవేద్యమును పానార్పణము యెహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయాను అని చెప్తున్నాడు. పదవచనం చూసినట్లయితే పొలము పాడైపోయిన, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షారసము లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను. పదకొండవ వచనం, భూమి మీద పైరు చెడిపోయెను, గోధుమ కర్రను యవల కర్రలను చూసి సేద్యగాండ్లారా సిగ్గునందుడి, ద్రాక్ష తోట కాపులారా రోదనము చేయుడి. ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను, దానిమ్మ చెట్లను ఈత చెట్లను జల్దరు చెట్లను తోట చెట్లన్నీ వాడిపోయినవి, నరులకు సంతోషమేమీ లేకపోయెను. గమనించాలి, మిడతల తెగులు ఎన్నడూ కూడా ఎవ్వరు కూడా కని విని ఎరుగనటువంటి రీతిగా వచ్చింది. ఇంతకు ముందు కూడా పితరులు ఇలాంటి తెగులను చూసి ఉండలేదు, ఇది నిజమే అన్నమాట. మత్తయి ఇరవై నాలుగు నలభై ఒకటిలో లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడు కలగబోదని అక్కడ మనం చూస్తూ ఉన్నాం.
యోవేలు అంటున్నాడు, ఇలాంటి తెగులు ఇంతకు మునుపెన్నడు కూడా రాలేదన్నాడు, ఇక ముందు రాదు. ప్రభు మహాదినం వంటిది మానవ చరిత్రలో మరొకటి ఉండదు ఉండదు. సంఘం ఎత్తబడిన తర్వాత ఈ ప్రభు మహాదినం మొదలవుతుంది. అది భయంకరమైనటువంటి దినం, ప్రభు రాకడ దినం, మహాదినం, ఆయన రాజ్య సంస్థాపన దినం మాట అదంతా కూడా. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో అక్కడ ఒక వచనం, ఇక్కడ ఒక వచనం గమనించాలి. చూస్తే మరి బోధకుడు ఆ బైబిల్ అంతా కూడా అధ్యయనం చేస్తేనే కానీ మనకు అర్థం కాదు, అది బోధపడదు. ఈ సత్యం పూర్తిగా అవగాహన రావాలంటే అంతా కూడా అధ్యయనం చేయాలి. కాబట్టి మిడతల తెగులు ఈజిప్ట్ దేశంలో వచ్చింది. మోషే కాలంలో వచ్చినటువంటి మిడతల తెగులు దేవుని తీర్పుకు సాదృశ్యంగా చూసాం మనం. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో మనం చూసినట్లయితే పది ఇరవై ఏడవ వచనంలో మిడుతలకు రాజు లేడు, ఆయనను అవన్నీ పంక్తులు తీరు సాగిపోవచ్చున్నవి. సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆ మాట రాయబడి ఉంది. రాజు లేకపోయినా కూడా పంక్తులు తీరి సాగిపోతున్నాయంట. ఇక్కడ ఈ వాక్య భాగంలో నాలుగు రకాల పురుగులు పేర్కొనబడ్డాయి. నెంబర్ వన్ గొంగల పురుగు, నెంబర్ టూ మిడతలు, నెంబర్ త్రీ పసర పురుగులు, నెంబర్ ఫోర్ చీడ పురుగులు. ఇది చాలా గమనించదగ్గ విషయం. ఇక్కడ మనం చదివినటువంటి దాంట్లో ఈ నాలుగిట్లని మనం చూసినట్లయితే ఈ నాలుగు రకాల ఈ ఈ ఈ నాలుగు పురుగుల యొక్క లక్షణాలు మరి చూసినట్లయితే ఈ నాలుగు పురుగులు లక్షణాలు కలిగినటువంటి విచిత్రమైనటువంటి మిడతల గుంపులకు వచ్చినటువంటి పడ్డాయన్నమాట. ఒక గుంపు మిగిల్చిన దాన్ని రెండో గుంపు తిని మరి పూర్తిగా నాశనం చేస్తూ ఉన్నాయి. గమనించాలి, మిడతల సైన్యములు ఒకదాని వెంబడి ఒకటి వచ్చే పంటను పూర్తిగా తినివేస్తాయి. అన్నీ మిడతలే కానీ అవి నాలుగు యుద్ధ దళాలుగా వచ్చి <clears throat> చివరికి ఏమి మిగలకుండా పంటనంతా కూడా తినివేసాయంటండి. గమనించాలి ప్రియులారా, ఒక ప్రవక్తగా యోవేలు దేవుని యొక్క మూలంగా పలుకుచున్నాడు. దక్షిణ రాజ్య ప్రజలను హెచ్చరించుచున్నాడు. మహాదినం రాబోతుంది, జాగ్రత్త, అందరూ కూడా హతమైపోతారు అని చెప్పి ఇక్కడ చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులు గమనించాలి, మహాదినం శ్రమల కాలానికి ఆరంభ దినం. నలుగురు ఇక్కడ గుర్రాలను ఎక్కి నా రౌతులు వస్తారు. కాబట్టి ఇక్కడ కృత్రిమ శాంతి ప్రకటన, యుద్ధం, తర్వాత కరువు, ఆ తర్వాత మరణం, మరి పాండుర వర్ణం కలిగినటువంటి గుర్రం చివరిది అని మనం చూస్తూ వచ్చిన్నాం. ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఈ నాలుగు అశ్వికులను చూస్తాం మనం. నాలుగు గుంపుల మిడతలు దండు, నాలుగు గుర్రాలు, వీటిని పోల్చి చూడని ప్రియులారా, ఆ రోజున అక్షరాల మిడతలు కాదు, అంతకంటే భయంకరమైనటువంటి సంఘటన లోకమంతా కూడా జరగబోతుంది. ఈ యొక్క పోలికను మనం చూడాలి. ఇక్కడ నాలుగు అక్కడ చూస్తున్నాం, మళ్ళీ ప్రకటన గ్రంథంలో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రాజ్య సంస్థాపనార్థమైనటువంటి రాకకు ముందు ఈ ఉత్పాతాలు జరుగుతాయన్నమాట. మిడతలు మొదట ద్రాక్ష మరి ద్రాక్ష తోటలు నాశనం చేస్తాయి. తర్వాత మరి త్రాగుబోతులకు ద్రాక్ష మద్యం దొరకదు ఇంకా.
కాబట్టి ఇజ్రాయేలు జాతిని పట్టి పీడించినటువంటి మొదటి పాపం త్రాగుబోతనం. మద్యంతో మత్తులైపోతారు, అందులో దుర్వ్యాపారం ఉన్నదని చెప్పి దేవుడు చెప్పాడు. త్రాగి వాహనాలు నడిపేటువంటి వారు ఏం చేస్తారు? ప్రమాదాలకు గురవుతారు, ప్రమాదాలు చేస్తూ ఉంటుంటారు. యోవేలు ఒకటి ఐదులో చెప్తున్నాడు కదా, మత్తులారా మేలుకొనుడు అంటున్నాడు. కాబట్టి మద్యపానం వలన జాతి అంతా కూడా దేవునికి దూరం అయిపోయింది. త్రాగుబోతులు దేవుని ఆరాధించలేరు, ఆత్మపూర్ణులైతేనే వారు ఆరాధించగలుగుతారు. మద్యంతో మత్తిల్లకూడదు ప్రియులారా. కాబట్టి నాయకుడు లేకపోయినా నాలుగు మిడతలుగా మిడతల దండులు వచ్చి పడింది. ద్రాక్ష తోటలన్నీ కూడా పూర్తిగా నాశనమై యెహోవా దినమున జరగబోయేటువంటి దానికి ఇది ఒక సూచన. ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి అశ్వికులు ఒకరి వెంట ఒకరు వస్తారు. మిడతల దండు అంజూరపు చెట్లను కూడా పాడు చేసిందనమాట. గమనించవలసినటువంటి విషయం. ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఇది కంపారిజన్ చూడాలి మనం ఇప్పుడు. ఇక్కడ యోవేలు ఒకటి ఎనిమిదిలో పెనిమిటిపోయినటువంటి యవనరాలు అంటూ ఉన్నాడు. తొమ్మిదో వచనంలో చూసినట్లయితే నైవేద్యమును పానార్పణమును యెహోవా మందిరమును అని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ త్రాగుబోతులు, యాజకులు, రైతులు కూడా ప్రలాపించాలి, గమనించాలి ప్రియులారా. ఇది ఎంత అద్భుతంగా అయినటువంటి విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ జల్దరు ఫలములు అంటే నారింజ పండ్లు, గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. అంటే మనకి తెలియకపోవచ్చు. జల్దరు జల్దరు ఫలములు అంటే ఏంటి? ఫలములు అంటే నారింజ పళ్ళు అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి అందరూ కూడాను. అలాగే పాలస్తీనాలో నారింజ తోటలు అనేటువంటి వాటిని విస్తారంగా పెంచుతారన్నమాట. ఎక్కడ? పాలస్తీనాలో ఈ నారింజ తోటలని చాలా విస్తారంగా విస్తృతంగా పెంచుతుంటారు. ఇక్కడ ద్రాక్ష, అంజూరం ఈ రెండు కూడా ఇజ్రాయేల్ జాతి సంకేతాలు, వారి ఆధ్యాత్మికమైన ఉన్నతిని ప్రత్యేకతను సూచించేటువంటి మరి చిహ్నాలు అనమాట. గమనించాలి. ఇక్కడ రైతులారా, ద్రాక్ష తోట యజమానులారా, యాజకులారా ప్రలాపించండి, అంగలార్చండి అంటూ యోవేలు గారు ప్రవచనాత్మకమైనటువంటి ప్రబోధాన్ని చేస్తున్నటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యోవేలు గ్రంథం అంతా కూడా ఒకే ఒక ప్రవచనం, యెహోవా దినం. మిగతా ప్రవక్తలు అయితే అనేకమైనటువంటి అంశాల గురించి ప్రవచించారు, కానీ యోవేలు మాత్రం యెహోవా దినమే. ఇక్కడ ప్రవక్త అయినటువంటి యోవేలు తన తండ్రి పేరు చెప్పుకున్నాడు, కానీ మిగతా వివరాలు ఏమీ చెప్పలేదు. ఈ యొక్క ప్రవక్త దేవుని సాధనం, తాను దేవుని మూలంగా పలుకుచున్నాడు, అంతకంటే తనను గురించి ఎక్కువ ఏమీ చెప్పలేదు యోవేలు గారు. గొప్ప ప్రవక్త. యోవేలు అంటే యెహోవా దేవుడని అర్థం. యోవేలు అనే పేరు గలవారు బైబిల్ మొత్తంలో పద్నాలుగురు ఉన్నారు. గమనించాలి.
యోవేలు పేరు ఎంతమందికి ఉందంటండి? పద్నాలుగు మందికి ఉందంట. అందుకే గుర్తింపు కోసం యోవేలు తన తండ్రి పేరు చెప్పాడు. మా క్లాసులో కూడా ఇద్దరు నేల వెంకటేశ్వరరావు అని ఉండేవారు, ఇద్దరు పేర్లు అదే. కానీ వాళ్ళని మరి ఎలా గుర్తించారు? ఒకడికేమో జీరో వచ్చేది, ఒకడికేమో హండ్రెడ్ వచ్చినట్టు బాగా చదివాడు ఒకడు. కాబట్టి వాళ్ళ పేర్లు వాళ్ళ తండ్రిది జగన్నాథం అని వీళ్ళు ఎట్లాగా గుర్తుపెట్టుకునేవాళ్ళు అనమాట. అందుకే గుర్తింపు కోసం ఇక్కడ యోవేలు తన తండ్రి పేరు చెప్పుకున్నాడు, పెతూయేలు కుమారుడైనటువంటి యోవేలు అని చెప్పి అని చెప్పాడు అనమాట. సరే, నా దేశం ఘోషిస్తుంది, భయంకరమైనటువంటి విపత్తు రాబోతుంది, పంటలు పాడైపోయినటువంటివి, మిడతల సైన్యం నాలుగు విడతలుగా వచ్చి పడుతుంది అంటూ ఇక్కడ యోవేలు ప్రవచించాడు. దేశమంతా కూడా అంచెలంచెల వారీగా నాశనం అవుతుందని చెప్పి ఇక్కడ యోవేలు గారు చాలా స్పష్టంగా తెలియజేశాడు. ప్రతిష్ఠించడం అంటే ప్రత్యేకించడం. దేవుని కోసం ప్రత్యేకిస్తే అది ప్రతిష్ఠితమవుతుంది. సమాజ కూటంలో దేవుని కృప కోసం, దేవుని విమోచన కోసం దేవునికి ప్రార్థిస్తారు, దేవునికి ఆక్రందన చేస్తారు. ఇది యోవేలు యొక్క సందేశం అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులరా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం మనం పన్నెండు వరకు ధ్యానించాం. ఇప్పుడు ఈ ఈ పన్నెండు నుంచి మనం ఇరవై వచనం వరకు మనం గమనించినట్లయితే ఇక్కడ దేవాది దేవుడు చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకి తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పదమూడవ వచనం మనం చదివినట్లయితే, యాజకులారా గోనె బట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువాలారా. ఎక్కడంటే బలిపీఠము యొద్ద పరిచర్య చేయవాలారా అంటున్నాడు. నా దేవుని పరిచారకులారా గోనె బట్ట వేసుకుని రాత్రంతయు గడుపుడి, నైవేద్యము పానార్పణ మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను. ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినం ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనిటి పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైనటువంటి యెహోవా మందిరములో సమకూర్చుడి. హల్లెలూయా. పదహారు వచనం, మనం చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషం ఉత్సాహం నిలిచిపోయెను. ప్రియులు గమనించారు, నాటి ఆ రోజుల్లో యాజకులకు మరి చురక అంటించుచున్నాడు యోవేలు ప్రవక్త. చురక అంటిస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ రోజున పదమూడు వచనంలో యాజకులారా గోనె బట్ట కట్టుకుని అంగలార్చి బలిపీఠం వద్ద పరిచర్య చేయవల రోదన చేయుడి, రోదన చేయుడి అంట ఉన్నాడు. కాబట్టి దేశంలో ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నది. అయినా కానీ దేవుని దృష్టిలో మతాచారాలు అంత ముఖ్యం కాదు ప్రియులారా. దేవుడు వారి హృదయాలను పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడే వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఏడు పండుగ దినాలు ఇచ్చాడు. గమనించవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఏడు పండుగ దినాలు ఇచ్చాడు, ఏడు ఏడు పండుగ దినాలు. కాబట్టి దుఃఖముఖాలతో వారు రావడం దేవునికి ఇష్టం లేదు. ఆనందోత్సాహాలతో వారు తమ సన్నిధికి రావాలని దేవుడు కోరుతున్నాడు. వారి హృదయంలో ఆనందం ఉండాలి. హల్లెలూయా. అందుకే పౌలు గారు ఆనందించండి మళ్ళీ చెప్తున్నాను అంటాడు. ఆరాధించడానికి వచ్చేవారు ఏడు ముఖాలతో దేవుని సన్నిధికి రాకూడదు. ఆనందంగా, ఆనందానికి ఆటంకమైనటువంటి పాపం ఏదైనా ఉంటే ఏడవాలి. అందుకే యోవేలు వారిని ఏడువుడి అంటున్నాడు. వారి జాతీయ పాపములు కోకొల్లలుగా ఉన్నాయి, వాటిని ఒప్పుకోమంటున్నాడు. కోకొల్లలుగా ఉన్నాయి.
ప్రజలు గమనించాలి. చౌకబారు బోధలతో మరి హాస్యోక్తులతో ప్రజలను కాసేపు నవ్వించడానికి కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి కొన్ని చోట్ల చూసినట్లయితే ఏడుపే భక్తి అని అనుకుంటూ ఉన్నారు. పాపులారా పశ్చాత్తాపులవ్వండి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆనందించుటకు ఇక హేతువు లేదు అంటున్నారా? కాబట్టి దేవుని బిడ్డలు ఆనందించవలసింది పోయి తమ పాపముల కొరకు ఏడ్చేటువంటి దుర్గతి పట్టింది ఇక్కడ. పద్నాలుగో వచనం ఉపవాస దినం ప్రతిష్ఠించుట, వ్రత దినం ఏర్పరచుడని చెప్పి అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ వారు పశ్చాత్తాపమును వ్యక్తం చేయవలసినటువంటి దినం. వారు త్రాగుబోతులై దేవుని యొక్క ఆత్మను వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఆత్మను దుఃఖపరుస్తూ ఉన్నారు, ఆత్మను ఆర్పుతూ ఉన్నారు, మద్యంతో మత్తులై దుర్వ్యాపారానికి పూనుకున్నటువంటి వారుగా ఉన్నారు. మారు మనసు పొందండి అంటున్నాడు ఇక్కడ ఆయన. అందుకే నాలుగో వచనం పద్నాలుగో వచనం యెహోవాను బతిమాలుకుని పెద్దల దేశం జన్మదినం మీ దేవుని మందిరంలో సమకూర్చుడి. కాబట్టి జాతి బహు సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది, అత్యధికమైనటువంటి పరిస్థితి. దేవుని ఆలయానికి అందరూ కూడా రావాల్సినటువంటి సమయం అది ఉపవాస సమయం, వ్రత దినం. ఆయన మరి అక్కడ ఆ ఆలయానికి కాకుండా మరి ఎక్కడికి వెళ్తారు వాళ్ళంతా కూడా? దేవుని దగ్గరికి రాకుండా ఇంకెక్కడికి వెళ్తారు? దేవుని సన్నిధికి రాకుండా ఎక్కడికి వెళ్తారు? కాబట్టి దేవుని కనికరమును, ఆయన యొక్క మరి కృపాబాహుళ్యాన్ని ఆర్థించాలి. ఆయన క్షమించే దేవుడు, మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆపత్కాలమున కష్టదినములు వచ్చినప్పుడు ఆయన నమ్ముకునదగినటువంటి దేవుడు. యెహోవాను బతిమాలుకుంటే రండి అంటున్నాడు. దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు, క్షమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం కావాలనుకున్న వారు వేగమే ఆయన సన్నిధికి రావాలా. హల్లెలూయా. ఆహా, యోవేలు ఒకటి పదిహేనులో యెహోవా దినం వచ్చినే అంటున్నాడు. మన ఆహారం నాశనమాయన అంటున్నాడు పదహారో వచనంలో. అంటున్నారా? పదిహేడవ వచనం, విత్తనం మంటి పెడ్డల కింద కుళ్ళిపోవచున్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు మరి కళ్ళపు కొట్లు నేలపడి ఉన్నవి అంటున్నాడు. హల్లెలూయా. పంతొమ్మిదవ వచనం, అగ్ని చేత అరణ్యంలోని మేత స్థలములు కాలిపోయినవి, మంట తోట చెట్లన్నింటినీ కాల్చివేసిన యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను అంటూ ఉన్నాడు ఇక్కడ. అంటే వచ్చిన నదులు ఎండిపోవుటకు అగ్ని చేత మేత స్థలములు కాలిపోవుటకు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి. ప్రియులు గమనించి యెహోవా దినాన్ని గురించి ఇక్కడ యోవేలు గారు మాట్లాడుతున్నాడు. సర్వశక్తిని వద్ద నుంచి వచ్చేటువంటి రోజు అది అతి భయంకరమైన రోజు. రాబోయేటువంటి ఆ సన్నివేశానికి దృష్టాంతంగా ఈ యొక్క మిడతల దండు తెగులు, ఈ మిడతల సైన్యమును చూసి మరి ప్రజలు రాబోయేటువంటి నాశనం గ్రహించగలుగుతారు. ఇది వారికి వస్తుపాఠం. భవిష్యత్తులో జరగబోయేటువంటిది ఏమిటో మరి వాళ్ళు గ్రహించాలి. దేవుడు దావీదుకు రాజ్యాన్ని వాగ్దానం చేశాడు. దావీదు తన సింహాసనం ఎక్కి మరలా పరిపాలించబోతాడు. యుద్ధములు ఉండవు, భూమిపై శాంతి నెలకొంటుంది. ప్రవక్తలందరూ కూడా ఇదే కాలాన్ని ప్రవచించారు. అదే ప్రభు దినము రాకడా. దేవుని వాక్యంలో మరికొన్ని దినాల గురించి చెప్పబడింది. దేవుని రోజు అన్నప్పుడు మనిషి రోజు అని చెప్పి కూడా ఉంటుంది ఇక్కడ. అలాగే ఈరోజు మరి మానవుడు మానవుడి రోజు నెబుకద్నెజరుతో మొదలైంది. దానినే యేసుక్రీస్తు ప్రభువారి మాటల్లో అన్యుల కాలములు అని చెప్పి పేర్కొన్నాడు. లూకా ఇరవై ఒకటి ఇరవై నాలుగులో చూసినట్లయితే అన్య జనముల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్య జనముల చేత త్రొక్కబడును. ఇక్కడ ఈ రోజున మనం జీవిస్తున్నది మనుషుని దినాల్లో. ఈ రోజున మనిషి తానే తీర్మానం చేస్తూ ఉన్నాడు. వ్యాజ్యమును పరిష్కారం కోసం కోర్టుకు వెళ్తారు కానీ దేవుని వద్దకు మాత్రం రారనమాట. అంతే కదా. మనిషి దేవుణ్ణి పూర్తిగా మర్చిపోతున్నాడు. ఒట్టు పెట్టుకో ఒట్టు పెట్టుకోవడానికి కానీ దూషించడానికి కానీ మాత్రమే దేవుని పేరును ఈ రోజున మనిషి వాడుతున్నాడు. ఇది దేవుని రోజులు కావు. ఇప్పుడు మనం నివసిస్తున్నటువంటి మనిషి రోజులు ఇవన్నీ కూడా. మొదటి కొరింథీ నాలుగు మూడులో మీ చేతనైనా ఏ మనుషుని చేతనైనా నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతిని నేనే విమర్శించుకొనుచున్నాను అంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాస్తూ. కాబట్టి ఈ రోజున మానవుని యొక్క అభిప్రాయాలు, తీర్పులు, తీర్మానాలు అమల్లో ఉన్నాయి. ఇది మనిషి రోజు, మానవుని కాలం. ఈ రోజున మానవతావాదం అనేటువంటిది ప్రచారంలో ఉంది. లోక సమస్యలన్నిటినీ కూడా మనిషి తానే పరిష్కరించగలను అని చెప్పి అనుకుంటున్నాడు. అయితే ఈ మానవుడు చేయగలిగినటువంటి నిర్వాహకం ఏమనగా లోకమంతటిని కూడా అస్తవ్యస్తంగా తయారు చేస్తున్నటువంటి వాడుగా మనకు ఉన్నాడనమాట. ఈ రోజున ప్రతి నాయకుడు ప్రతి సమస్యకు తన చేతిలోనే పరిష్కారం ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అది ఉట్టి మాట అన్నమాట. సమస్యల పరిష్కారం మనిషికి తెలియదు. ఈ రోజున ప్రపంచ సమస్యలతో, ప్రపంచమంతా కూడా సమస్యలతో మరి ఆ యొక్క నాయకులు ఎంతో సతమతమవుతున్నటువంటి వారుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మొదటి కొరింథీ ఒకటి ఏడు, ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు యొక్క రోజు, ప్రభు తన సంఘమును తీసుకుని వెళ్ళే రోజు, సంఘం ఎత్తబడి ప్రభు న్యాయపీఠం ఎదుట నిలుస్తూ ఉన్నది. కాబట్టి ఫిలిప్పీ ఒకటి నాలుగులో చూసినట్లయితే మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించిన నేను రూఢిగా నమ్ముచున్నాను అంటాడు పౌలు గారు. యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభు రోజు రాబోతుంది. ఆ రోజున యేసుక్రీస్తు ప్రభు న్యాయపీఠం ఎదుట మనకి బహుమానాలు పంపుతాడు. మనందరికీ కూడా బహుమానాలు పంచబడతాయి అన్నమాట. అలాగే రెండో తెస్సలోనికీ రెండు రెండులో చూసినట్టయితే మీరు త్వరపడి సంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను అంటాడు పౌలు గారు. జాగ్రత్తగా వినాలి. ప్రభు దినము మనకి అప్పుడే వచ్చినట్లుగా ఎవరైనా చెబితే మీరు కంగారు పడకూడదు. అసలు సంగతి ఏంటంటే ప్రభు దినము అప్పుడే వచ్చేసిందని చెప్పి చెప్పారు. సంఘము ప్రభు దినమునకు ముందే ఎత్తబడుతుంది.
ప్రభు దినము ఏదో యోవేలు తేటగా వివరిస్తూ ఉన్నాడు. ప్రభు దినం అనగా యెహోవా దినం ఎంతో భయంకరమైనటువంటిది. అది చీకటి రోజు, ప్రళయ దినము. ప్రభు దినము చీకటితోనే ఆరంభమవుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మిడతల సైన్యాలు నాలుగు విభాగాలుగా వచ్చాయి. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి నాలుగు గుర్రాలను ఎక్కినటువంటి రౌతులు అది మహాశ్రమల కాలమునకు చెందినటువంటి సన్నివేశం అనమాట. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వస్తాడు, ఆయన రాజ్యం కూడా స్థాపిస్తాడు. అప్పుడు ఆయన ప్రజలు ఆయన యొక్క సన్నిధిని ఎంతో ఆ సన్నిధి కాంతిలో ప్రవేశిస్తారు. ఇదే పాత నిబంధన నిరీక్షణ, ఇదే పాత నిబంధన సందేశ సారాంశం అనమాట. సరే, ఇక్కడ ప్రభు దినం అంటే ఏమిటో తెలుసుకోవాలంటే యోవేలు గ్రంథాన్ని అంతా కూడా జాగ్రత్తగా ధ్యానించాలి. ప్రభు దినమును గురించినటువంటి మరి అక్కడ సమగ్ర ప్రవచనం యోవేలు గ్రంథంలోనే మనకు స్పష్టంగా ఉంటుంది. ప్రవచనాలు రాసినటువంటి ప్రవక్తలలో యోవేలు మొదటివాడు. ఇక్కడ యోహాను వర్ణన సంపూర్ణమైనటువంటిది. యోవేలు తర్వాత ఈ యొక్క ప్రవక్తలు ప్రభు దినము అనేటువంటి మాటను వాడినారు. కానీ దేవుడు యోవేలుకే ఈ యొక్క మర్మాన్ని పూర్తిగా బయలుపరిచినటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ మొత్తంలో ప్రభు దినం అనేటువంటి మాట డెబ్బై ఐదు సార్లు వస్తుంది అంటుంది. యోవేలు గ్రంథంలో ఈ మాట ఈ మాట ఐదు సార్లే ఉన్నది. కాబట్టి ఆ దినం అనేటువంటి మాట ఒక్కసారి వస్తుందన్నమాట. గమనించాలి, రాసుకోండి. ప్రభు దినం గురించినటువంటి ప్రవక్తలు అందరూ కూడా ఎన్నెన్నో విషయాలు చెప్పారు, నిజమే. అయితే ఈ సాంకేతికమైనటువంటి పదాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించాలి. ఇక్కడ కొన్ని కీలకమైనటువంటి సత్యాలు మనం గుర్తించాలి. ఒకటి, మానవ దినం అంటే ప్రస్తుతం మనం జీవించే కాలాన్ని మానవ దినం అంటారు. రెండోది యేసుక్రీస్తు దినం అంటే ఆయన తన సంఘాన్ని తీసుకుని పోయేటువంటి దినం. మూడోది ప్రభు దినం అనగా ఆ మహాశ్రమలలో మరి ఆరంభమయ్యేటువంటి దినం అన్నమాట. వీళ్ళు గమనించాలి. మనకి ఆ వారానికి ఏడు రోజులు, ప్రతిరోజు ఒక దినమే, కానీ ఒక్కొక్క రోజును ఒక్కొక్క వారం గల పేర్లుగా చెప్తుంటాం. ఆదివారం, సోమవారం, మంగళవారం ఇట్లా. అలాగే ఈ రోజుల్ని మూడుగా దేవుడు చూపుతూ ఉన్నాడు. మానవుని యొక్క దినం, యేసుక్రీస్తు దినం, యెహోవా దినం అని చెప్పి మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రకటన ఒకటి పదిలో ప్రభు దినమందు ఆత్మవశుడినై ఉండగా, ఏం ఇప్పుడు ఏంటంటే ప్రభు దినమందు అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దినము అంటే ఆదివారం అని అర్థం అన్నమాట. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క దినం అంటే ఆదివారం. ప్రభు యొక్క దినము వేరు, ప్రభు దినము వేరు. ప్రభు యొక్క దినము వేరు, ప్రభు దినము వేరు. ఇక్కడ మిడతల దండు వలన మనకి ఆ పంటలు పాడైపోయాయి. దేవుని ఇంట్లో ఆనందం లేదు, విషాదం అలముకొని ఉన్నది. అందరి ముఖాలపై కూడా దుఃఖం తాండవమాడుతుంది. ప్రజలలో ఆందోళన అధికమవుతూ ఉన్నది. అలనాడు ఇజ్రాయేలీల్లో సంతోషం సమసిపోయింది. అధిక సంఖ్యాకుల్లో సంతోషం మచ్చు కూడా కనపడతలేదు అసలు.
అందుకే యోవేలు ఒకటి పదిహేడు అంటాడు కదా, విత్తనము మంటి పెడ్డల కింద కుళ్ళిపోచున్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయను కళ్ళపు కొట్లు నేలన పడి ఉన్నవి. పద్దెనిమిదవ వచనం, మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రె మందలు చెడిపోచున్నవి అన్నాడు అక్కడ. ఈ యొక్క మిడతల దెబ్బకు ప్రజా జీవితం అంతా కూడా స్తంభించిపోయింది, పశువులకు మేత లేకుండా అల్లాడిపోతున్నాయి, ప్రభుదినం రాబోతుంది అనడానికి ఇది ఒక సూచన అన్నమాట. కాబట్టి ఇక్కడ దక్షిణ రాజ్యమైనటువంటి యూదాలో నివసించినటువంటి ప్రవక్త యోవేలు. యెహోవా దినం భయంకరమైనటువంటిది మరి రాబోతుంది, అది అనతి కాలంలోనే దేశమంతా కూడా సర్వనాశనం అయిపోతుంది, మిడతల దండు రూపంలో నాశనం వచ్చి పడుతుందని చెప్పి వచ్చి పడి తీరుతుంది, నష్టం తీరని నష్టం కలిగిస్తుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు ప్రవక్త. యెహోవా దినం అనబడేటువంటి భయంకరమైనటువంటి తీర్పు దినానికి మిడతల గుంపు తెచ్చేటువంటి నాశనం సూచన అనమాట. అయితే ఈ గొప్ప గమనించాలి, ఆ గొప్ప విపత్తు నుంచి కూడా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను కాపాడుతాడు అని, వారిని బాధించేటువంటి వారిని శిక్షిస్తాడు అని చెప్పి యోవేలు గారు ప్రవచిస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకటో అధ్యాయం పద్నాలుగు, ఉపవాస దినం ప్రతిష్ఠించి వ్రతాన్ని ఏర్పరచి యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశం జనులందరూ మీ దేవుని మందిరంలోకి సమకూర్చండి అంటా ఉన్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ యోవేలు ప్రవక్త గతంలో జరిగినటువంటి ఆ యొక్క దానిని గురించి మరి మాట్లాడుతూ భవిష్యత్తులో కలగబోయేటువంటి మరి గొప్ప సంఘటనలను సూచిస్తూ ఉన్నాడు. గతంలో జరిగిందంతా కూడా రాబోయేదానికి చిన్న సాదృశ్యం మాత్రమే. ఇక్కడ ఆపత్కాలం వచ్చింది అంటే దేవుని విరోధముగా, దేవునికి విరోధంగా సనిగేటువంటి కాలం కాదు అది, నిరాశ చెందేటువంటి కాలం కాదు, మన హృదయాలను కఠినపరుచుకొని కఠినము చేసుకునేటువంటి కాలం కూడా కాదు. ప్రార్థనకు దేవుని సన్నిధిని వెదికేందుకు అది మనలను మనలందరినీ కూడా మరి పురుకొల్పాలి, పురులు కొల్పాలి, గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సమస్త విశ్వాసాన్ని విశ్వానికి కూడా సృష్టికర్త, ప్రకృతి శక్తులన్నింటికి కూడా దేవుడు అతీతుడు. అలాంటి దేవుడు లేకుండా మనిషి బ్రతుకట బ్రతకలేడు. కాబట్టి మనిషి దేవుడి నుంచి ఎక్కడికి పారిపోలేడు, ఎక్కడా కూడా దాక్కోజాలడు అనమాట. ఇక్కడ దేవునికి అవిధేయుడై ఉండి మనిషి ఎలా మని మనగలుగుతాడు అసలు? అయినా మానవుడు దేవునిని ధిక్కరిస్తూనే ఉన్నాడు. ఏదైనా తోటలో ఆదాము అవ్వల పతనం నుంచి మనిషి దేవుణ్ణి కాదని సొంతంగా బ్రతకాలని చెప్పి చూస్తున్నాడు. అది విఫల ప్రయత్నం అన్నమాట. విఫల ప్రయత్నం సఫలం కాదు. మనిషి తానే దేవుణ్ణి అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదనమాట. అందుకే ఇది మానవుడి దినం అని చెప్పి మరి చెప్పుకున్నాం. కాబట్టి త్వరలో ప్రభు దినం రాబోతుందని చెప్పి యోవేలు గారు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆ రోజున సమస్త అవినీతిని దేవుడు శిక్షిస్తాడు, అవిధేయతను తొలగిస్తాడు, అందరి లెక్క కూడా తనిఖీ చేయబడుతుంది, వంకర మార్గాలన్నీ కూడా తిన్ననవుతాయన్నమాట.
గమనిస్తున్నారా? ఇక్కడ యెహోవా దినమును ప్రత్యేకంగా ప్రకటించడానికి దేవుడు యోవేలును అభిషేకించాడు. అవే సంగతులను ఇక్కడ యోహాను ప్రకటన గ్రంథంలో మరి యోహాను రాశాడనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రవక్త యోవేలు. ఇతని చరిత్ర మనకు అంతగా తెలియదు, కానీ దేవుడు చెప్పలేదు. యోవేలు తండ్రి పెతూయేలు, యోవేలు యెరూషలేము కాపురస్తుడు, యోవేలు యూదా ప్రజలకు ఈ ప్రవచనాలు చెప్పాడనమాట. గమనించాలి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యోవేలు యొక్క రచన చిన్న గ్రంథమైన కానీ శక్తిభరితమైనటువంటి అనుభవం లాంటిది అనమాట. ఈ యోవేలు గ్రంథం రాబోయేటువంటి తీర్పును కళ్ళకు కట్టినట్లుగా చూపుతుంది. నిరీక్షణాత్మకమైనటువంటి ఆశాభావం మనకు కలిగిస్తున్నది. యోవేలు సందేశ సారాంశం ఇదే అనమాట. గమనించాలి ప్రియులారా. ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించినట్లయితే మన సృష్టికర్త అయినటువంటి మరి సర్వశక్తిమంతుడైనటువంటి న్యాయాధిపతి ఆయన ఎవరు? యేసుప్రభువారు. ఆయన కృపామయుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని బహుగా దీవిస్తాడు ఆయన. ఈ యోవేలు గ్రంథం ఆరంభంలో మిడతల తెగులు వర్ణించబడింది. అది మహాభయంకరమైనటువంటి అరిష్టం. దేశమంతటి మీద కూడా మిడతలు నాలుగు మిడతలుగా, మిడతలు విడతలు గమనించాలి, మిడతలు నాలుగు విడతలుగా దండెత్తి వచ్చినటువంటి సందర్భం చూస్తున్నాయి. పంటలను అన్నిట్లు కూడా తినేసాయి. కాబట్టి ఇక్కడ రాబోయేటువంటి సార్వత్రిక తీర్పుని ఇది మనకి వస్తుపాఠం అనమాట. ఈ సందేశాన్ని విన్న ప్రజలు తమ పాపాలను విసర్జించిన వారే దేవుని వైపు మరలు రావాలి. ఇది తీ ఇది తీర్పు సందేశం అనమాట, మారు మనసు సందేశం. అదే సమయంలో ప్రియులారా గమనించాలి, ఇది కృపా సందేశం. మనము దేవుని యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకోవద్దని చెప్పి ఇక్కడ హెచ్చరిక. ప్రభువు నామమున ప్రార్థన చేయవాడు ఎవడో వాడు తప్పకుండా రక్షించబడతాడు అనేటువంటి హామీ ఈ గ్రంథంలో కేంద్రములోనే మరి ఉన్నటువంటిదిగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవాలయంలో ఆరాధన ఉండదు, పంటలు పాడైపోతాయి, దేశం పాడు బీడు అవుతుంది, నీటి ఎద్దడి, మరి పశుగ్రాసం ఉండదు, పశువులు త్రాగేటువంటి నీరు లేక మరి ఆ నీరు లేక అల్లాడిపోతాయి, చీకటి కమ్ముకుంటుంది. చూసారా ఎంత భయంకరమో. ఒకప్పుడు ఏదైనాలాగా ఉన్నటువంటి దేశం పాడు బీడైపోతుంది. యెహోవా దినం భయంకరం అవుతుంది. భవిష్యత్తులో జరగబోయేటువంటి సంఘటనలకు ఈ యొక్క మిడతల దండు వాస్తవికమైనటువంటి దృష్టాంతం అనమాట. పాలస్తీనా దేశమంతటికి అది విపత్కాలం. ఇక్కడ బాకా ఊదండి, బూర మ్రోగినదంటే అది యుద్ధానికి సూచన. ప్రవక్త ఆ ప్రజల త్రాగుబోతుతనమును గద్దించుచున్నాడు. పశ్చాత్తాపపడండి, పాపాలను ఒప్పుకోవాల్సిన సమయం ఇది అని చెప్పి చెప్తున్నాడు. ఈ మిడతల దండుగా వచ్చి మేఘంలాగా దేశాన్ని కమ్మేసి అధికమైనటువంటి వినాశనాన్ని కలిగిస్తాయి. కాబట్టి ప్రజలు పశ్చాత్తాపపడితే దేవుడు తన తీర్పును వెనక్కి తీసుకుంటాడు. దేశంలో అందరినీ కూడా క్షేమంగా ఉండటానికి క్షేమాన్ని ప్రసాదిస్తాడు. యోవేలు గ్రంథంలో దేవుని తీర్పు, దేవుని క్షమాగుణం, నిరీక్షణ ఎంతో గట్టిగా నొక్కు చెప్పబడ్డాయి. యోవేలులో మరి నాలుగు ముఖ్యమైనటువంటి హెచ్చరికలు చేశాడు. యోవేలు నాలుగు ముఖ్యమైనటువంటి హెచ్చరికలు చేశాడు. ఒకటి, ఆలకించుడి, చెవి వినుడి అని చెప్పి ఒకటో అధ్యాయం రెండో వచనంలో అంటున్నాడు. ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంగలార్చుడు అంగలార్చము అంటూ ఉన్నాడు. యోవేలు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంగలార్చమన్నాడు. ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో యెహోవా నీకే నేను మొర్ర పెట్టుచున్నాను అని చెప్పి అంటూ ఉన్నాడు అన్నమాట. ప్రియులు గమనించాలి, యోవేలు ప్రవక్త హెచ్చరిక మాటలు ఎంతో అర్థవంతమైనటువంటివి. ఆలకించండి, మేలుకొనండి, అంగలార్చండి, మొర్ర పెట్టండి, ఇలా నాలుగు ఈ ఈ విషయాల్లో మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. గమనించాలి ప్రియులారా. ఇక్కడ ఈ నాలుగాటిల్లో మనకి మనం చాలా మే మేల్కొల్పు ఉందన్నమాట. ఆలకించండి, అలాగే మేలుకొనండి, రాసుకోండి, అంగలార్చండి, నెక్స్ట్ మొర్ర పెట్టండి. మిడతలేమో నాలుగు దండలుగా వచ్చాయి, నాలుగు ఆ నాలుగు అట్లకి ఉంది, ప్రకటన గ్రంథం ఇంటర్లింక్ ఉంది. అలాగే ఇక్కడ ఏంటంటే నాలుగు సందేశాలు ఇస్తూ ఉన్నాడు అనమాట. నాలుగు మాటలు చెప్తున్నాడు. ఆలకించండి, మేలుకొనండి, అంగలార్చండి, మొర్ర పెట్టండి. ఈ యొక్క యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం ద్వారా దేవుడు మనం బలపరచును కాక. ఆమేన్. Praise the Lord.